హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి నీతి అయితే చెప్పుకోబోతున్నామండి. అది కూడా ఆచార్య చాణక్యుల వారు చెప్పిన ఒక మంచి నీతి. శత్రు బారి నుండి మనము ఎలా ఉండాలి అనేది తెలుసుకుందాము. ఈ వీడియో ఎంతమందికి ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ చాలా మంచి నీతి అండి ఇది. తప్పనిసరిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శత్రువులు ప్రత్యక్షంగా కానీ మరి పరోక్షంగా కానీ ఉంటారండి. ఈ రెండు రకాల శత్రువులు జీవితానికి సమానమైన నష్టాన్ని అయితే కలిగిస్తారండి. ప్రతి వ్యక్తి కష్టపడి తన గమ్యాన్ని చేరుకోవాలనుకుంటాడు. ఈ క్రమంలో అతన్ని ఓడించడానికి ఎంతోమంది శత్రువులైతే మనకు తడబడుతూనే ఉంటారు. ఎలాగైనా అతన్ని వెనక్కి లాగాలని చూస్తూ ఉంటారు. అప్పుడు మీరు విజయం సాధించడానికి ప్రయత్నాలు చేయడంతో పాటు మీ శత్రువులను సమయానికి ఎలా ఓడించాలో కూడా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మనం ఆచార్య చాణక్యుడు చెప్పిన ఈ 4 విషయాలు తెలుసుకొని పాటిస్తే ఎంతటి బలమైన శత్రువులనైనా మనము అరికట్టించవచ్చు. ధైర్యాన్ని ఎప్పటికీ వదులుకోవద్దండి. ఎంత పెద్ద కష్టం వచ్చినా మీరు ధైర్యాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. మీ ఆలోచనలు సానుకూలంగా ఉంచండి. ఎందుకంటే ఇలా చేస్తే మీరు పోరాడకుండానే సగం యుద్ధంలో విజయం సాధిస్తారు. ఆ తర్వాత నీ గెలుపు ఖాయమవుతుంది. శత్రువులను బలహీనంగా పరిగణించవద్దు. ఎప్పుడు కూడా శత్రువుని మీరు బలహీనంగా భావించనే వద్దు. అతను మీకంటే బలహీనమైనప్పటికీ అతని బలాన్ని బాగా అంచనా వేయండి. లేకుంటే మీరు బలహీనమైన శత్రువులతో కూడా ఓడిపోతారు. కోపంతో ఎప్పుడు ప్రవర్తించవద్దండి. కోపము ఎప్పుడు తొందరపాటు, కోపము, అహంకారంతో నిర్ణయాలు తీసుకోకండి. అలాంటి నిర్ణయాలు మీకు హాని చేస్తాయి. ప్రతి అంశాన్ని కూల్గా మైండ్తో ఆలోచించి ఆ తర్వాతే మనము డెసిషన్ అయితే తీసుకోండి. సహనం అస్సలు కోల్పోవద్దు. సహనాన్ని కోల్పోతే మాత్రం శత్రువుతో మీరు ఓడిపోతున్నప్పటికీ సహనం, సానుకూలతని వదులుకోవద్దు. ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేమండి. ఈ విధంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే ఎలాంటి శత్రువు అయినా మీ ముందు తల వంచాల్సిందే. ఇది తథ్యం. అందుకని చెప్పి మీకు ఈ వీడియో అయితే చేయడం జరిగింది. శత్రువుతో మీరు ఎలా ఉండాలి అనే దానికే ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.